అందరికీ నమస్కారం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించినటువంటి చిత్రం బ్లాక్ బస్టర్ మూవీ ప్రేమనగర్. ప్రేమనగర్ అందులో ఒక పాట తీసుకున్నాం. లే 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 నా రాజా లే లే నా రాజా అనే పాట. లే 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 నా రాజా లే లే నా రాజా ఈ పాట. ఈ పాటకు సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఆసక్తికర విషయాలు ఆఖరినే ఉన్నాయి. ఇక సినిమా గురించి నాలుగు మాటలు. 1971లో ప్రముఖ దర్శకుడు కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో డి రామానాయుడు నిర్మాతగా ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమా కథ ప్రఖ్యాత నవల రచయిత్రి రాసిన నవల ఆధారంగా తయారైంది ఈ సినిమా. విజయవంతమైన నవలా చిత్రాల్లో ప్రేమనగర్ అగ్రభాగాన నిలిచింది ఆ రోజుల్లో. డి రామానాయుడు గారు అంతకుముందు కొన్ని చిత్రాలు తీసినా అవి డిజాస్టర్ లిస్టులో చేరిపోవడంతో ఆయన అన్ని ఆశలు ప్రేమనగర్ చిత్రం మీద పెట్టుకున్నారు. ఈ చిత్రం అఖండ విజయం సాధించడంతో రామానాయుడు గారు నిర్మాతగా సినీ పరిశ్రమలో నిలదొక్కున్నారు. ఈ సినిమాను తమిళంలో, హిందీలోనూ కూడా పునర్నిర్మించారు. భారీ విజయాన్ని అక్కడ కూడా అందుకుంది. ఇక ఆయన తిరిగి చూసుకోనక్కర్లేని పరిస్థితిలో అద్భుతంగా రామానాయుడు గారు ఆయన చాలా మంచి ఫలితాలు సాధించారు ప్రేమనగర్లో. అంటే అంతకుముందు ఆయన మొదటి సినిమా రాముడు భీముడు ఎన్టీఆర్తో తీసి అప్పుడు కొంత నిలదొక్కున్నారు. కానీ తర్వాత తీసినటువంటి సినిమాల విషయంలో మళ్ళీ కొంత ఇబ్బందులు రావడంతో ఈ ప్రేమనగరు మళ్ళీ స్టార్ట్ చేశారు. ఈ ప్రేమనగర్ స్టార్ట్ చేయడం వల్ల అంటే ఇందులో చాలా మంచి కోఆపరేషన్ ఇచ్చారు వారికి. అందుకని ఈ సినిమా విజయవంతమైంది. ఇక పాట రాసిన వారు ఆత్రేయ. అక్కడ సిచ్యుయేషన్ బట్టి పదాలు రాశారు. లేలేలే లేలేలే నా రాజా అనే ఆలోచన రావడం, దాన్ని పేపర్ మీద పెట్టడం, ఆ song super duper hit అవ్వడం జరిగిపోయింది. ఈ పాటలో అంటే ఆయన అక్కడ సిచ్యుయేషన్ అనమాట. ఆ సిచ్యుయేషన్ అంటే అక్కడ నాగేశ్వరరావు గారుని ఆమె కవిస్తూ పాట పాడుతుందన్నమాట. ఆ సిచ్యుయేషన్లో ఈ పాట, ఈ పదాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ రోజుల్లో ఈ పాట అసలు ప్రజా జీవనంలోకి చొచ్చుకుపోయింది. ప్రేక్షకులు దానికోసం ఎంతో ఎదురు చూశారనమాట. ఇక అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ పాటను అందరూ. ఇక పాట పాడిన వారు ఘంటసాల, ఆయన అద్భుతమైనటువంటి గాత్రంతో ఈ పాటను పాడారు. అలాగే ఎల్ఆర్ ఈశ్వర్ గారు కూడా ఆయనతో కలిసి పాడారు. ఇది యుగళ గీతం. ఇక ఈ పాట ఘంటసాల గురించి మనం చెప్పేది ఏం లేదు. ఆయన గాత్రం అమోఘం. ఏ పాటనైనా ఎలాంటి రాగాన్నైనా ఘంటసాల గారు పలికించగలరు. ఇక ఎల్ఆర్ ఈశ్వర్ గురించి చూస్తే ఆమె గొంతు అదొక అద్భుతమైనటువంటి వాయిస్ వస్తుందన్నమాట ఆమె గొంతులోంచి. ఆ గొంతు ఆవిడకి దేవుడిచ్చిన వరం. సపరేట్ స్వరాల్ని అవలీలగా పలుకుతారు ఆమె. ఆ రోజుల్లో ఎల్ఆర్ ఈశ్వర గారి గాత్రం లేకపోతే జ్యోతిలక్ష్మి, జయమాలిని అంత క్రేజ్ వచ్చేది కాదు. అయితే ఇందులో ఈ పాటలో నాగేశ్వరరావు గారు చాలా అద్భుతంగా నటించారు. ఈ akkineni nageswara rao గారు నటన గురించి చెప్పాలంటే ఈ పాటలో డ్యాన్స్లో ఆమెను స్మూత్గా హ్యాండిల్ చేస్తూ ఆ పాత్రను దానికి తగిన నటనను ఎవరెస్ట్ శిఖరానికి చేర్చారు. అక్కినేని మహోన్నత విలువలు గల నటన ఈ పాటకు మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. ఆయన మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అంటే ఆయన స్టెప్స్ చాలా అద్భుతంగా వేశారనమాట. అందులో ఆమెకు సరిపడగా జ్యోతిలక్ష్మి గారు కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చారు. జ్యోతిలక్ష్మి గురించి చెప్పాలంటే ఈ పాటలో అక్కినేనిని ఆమె కవ్వించే తీరు, తన్మయత్వానికి లోనవుతూ చూసే చూపులు, చూపించే అంటే హొయలు, కుర్రకారుని కిర్రెక్కించే వస్త్రధారణ, ఓహో వర్ణించలేమన్నమాట. అక్కినేని మాత్రం తక్కువేం తినలేదు, ఆయన కూడా అదే రకంగా ఆమెతో నటించారు. ఇక సంగీతం విషయానికి వస్తే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మహోన్నతమైన రాగాలు అందించి మామా మామా సాంగ్తో చిత్ర పరిశ్రమకు లభించిన మామ కేవి మహాదేవన్ సంగీత సాధనలో అంటే ఆయనకు సంగీత సాధనే ఆలంబనగా, సంగీతమే శ్వాసగా బ్రతికారు కేవి మహాదేవన్ గారు. ఈ పాటను మనోరంజకంగా విరహ గీతానికి ట్రేడ్ మార్క్గా సాగించింది ఈ పాట. ఈ సాంగ్ అంత అద్భుతంగా కంపోజ్ చేశారు. ఆయన పాటలన్నీ విలక్షణంగా కంపోజ్ చేస్తారు. అందుకు ఎగ్జాంపుల్ గోదావరి గట్టుంది, గోదావరి గట్టుంది, గట్టు మీద సెట్టుంది అనే పాట మీకు గుర్తే ఉంటుంది. ఆ రాగాలకు తెలుగు జాతి పులకించిపోయిందనమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా అందరికీ నమస్కారం, సెలవు.